హాయ్ ఫ్రెండ్స్, Rythanna ఛానల్కు స్వాగతం. రైతులకు గుడ్ న్యూస్, ఈసారి ఖాతాలోకి పదమూడు వేల ఐదు వందలు ఎలా అంటే అది ఏందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. రైతులకు తీపి కబురు, కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ ద్వారా రైతులకు ఆరు వేలు ఇస్తున్న విషయం తెలిసిందే. ఈసారి మాత్రం ఖాతాలోకి పదమూడు వేల ఐదు వందలు జమ కానున్నాయంటే అంటే ఎలా అనేది వీడియోలో తెలుసుకుందాం. ఆరుగాలం శ్రమించే రైతన్నకు అప్పుల ఊబిలో కూరుకుపోతున్నాడు. పంట దిగుబడి సరిగ్గా రాక తెచ్చిన అప్పులు తీరక అప్పుల్లో కూరుకుపోతున్నాడు. దిక్కు దున్ని మొదలు పెట్టే పంట చేతికి వచ్చే వరకు పెట్టుబడి తడబడుతుంది. అకాల వర్షాలకు, చీడపీడలు, ప్రకృతి వైపరీత్యాలకు కారణంగా రైతులు తీవ్రంగా నష్టపోయారు. ఈ క్రమంలో రైతులకు ఆదుకునేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వినూత్నమైన పథకాలు ప్రవేశపెడుతున్నారు. రైతులకు పంట పెట్టుబడికి సాయం, ఆర్థిక సాయం అందించింది, అండగా నిలుస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ ద్వారా రైతులకు ఏటా ఆరు వేల రూపాయలు అందిస్తున్న విషయం తెలిసిందే. అయితే రైతులకు గుడ్ న్యూస్, ఈసారి రైతుల ఖాతాల్లోకి పదమూడు వేల ఐదు వందలు జమ కానున్నాయి. కేంద్ర ప్రభుత్వం రైతులకు ఆదుకునేందుకు, వారి జీవితాల్లో వెలుగులు నింపేందుకు ప్రభుత్వం ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం ప్రవేశపెట్టిన అమలు చేస్తుంది. ఈ పథకం ద్వారా రైతు దేశవ్యాప్తంగా అర్హులైన రైతులందరికీ ఏటా ఆరు వేలు అందిస్తుంది. ప్రతి సంవత్సరం మూడు విడతల్లో అంటే నాలుగు నెలలకు ఒకసారి రెండు వేల చొప్పున రైతు ఖాతాలోకి జమ చేస్తున్నది. ఇప్పటి వరకు పదిహేడు విడతల పీఎం కిసాన్ నిధులు పంపిణీ చేసింది కేంద్ర ప్రభుత్వం. ఇక ఇప్పుడు పద్దెనిమిదో విడత నిధులు కోసం రైతులకు ఎదురు చూస్తున్నారు. అక్టోబర్లో పద్దెనిమిదో విడత రిలీజ్ చేయనున్నట్లు తెలుస్తుంది. పీఎం కిసాన్ పథకం ప్రయోజనం పొందాలంటే రైతులకు తప్పనిసరిగా ఈ కేవైసీని పూర్తి చేయాల్సి ఉంటుంది. కేంద్ర ప్రభుత్వంతో పాటు రాష్ట్ర ప్రభుత్వం కూడా రైతులకు పంట పెట్టుబడి సాయాన్ని అందించున్న విషయం తెలిసిందే. కాంగ్రెస్ ప్రభుత్వం రైతు భరోసా రైతు పథకం కింద ప్రభుత్వం రైతు భరోసా పథకం ద్వారా రైతులకు పదిహేను వేలు రైతు ఖాతాలకు జమ చేయనున్నది. ఈ వానాకాలం సీజన్ నుంచి ఎకరానికి ఏడు వేల ఐదు వందల చొప్పున రైతులకు అందించనుంది. రాష్ట్ర ప్రభుత్వం అందించే సాయంతో పాటు పీఎం కిసాన్ కింద రెండు వేలు కూడా అందుకున్నారు. పీఎం కిసాన్ డబ్బులు అన్ని కారణాల వల్ల పెండింగ్లో ఉన్నాయి. అయితే ఈ కేవైసీ పూర్తి చేయకపోతే డబ్బులు పడవు. పద్దెనిమిదో విడత డబ్బులకు ఆరు వేల, అలాగే రాష్ట్ర ప్రభుత్వం అందించే ఏడు వేల ఐదు వందలు కలుపుని మొత్తం పదమూడు వేల ఐదు వందలు వస్తున్నాయి రైతులకి. ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.